అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో ప్రేమ పెటాకుల దిశగా సాగుతుంది. గత నెలలో ఎలన్ మస్క్ భగ్న ప్రేమికుడిగా దూరం జరగ్గా తాజాగా మరో మిత్రుడు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను టార్గెట్ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలవడానికి ముందు తాను అధికారంలో ఉంటే ఇరవై నాలుగు గంటల్లోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానంటూ నాడు ట్రంప్ బీరాలు పలికాడు. కానీ ట్రంప్ వైట్ హౌస్లోకి ప్రవేశించి ఏడు నెలలైనా యుద్ధం ఉధృతమవుతుందే కానీ ఉపశమించేలా మాత్రం కనిపించడం లేదు. రష్యా ఉక్రెయిన్ నగరాలపై డ్రోన్, క్షిపణి దాడులు కొనసాగుతున్నాయి. ఘర్షణకు పులిస్టాప్ పడేలా లేకపోవడంతో మొన్నటి వరకు బామర్దిలా పుతిన్ను డీల్ చేసిన ట్రంప్ ఒకసారిగా దుష్మన్ అన్న భావంలోకి వెళ్తున్నట్టుగా కనిపిస్తోంది. దయగల వ్యక్తి అని పిలిచిన పుతిన్పై ఇప్పుడు విశ్వాసం పోతోంది. ఉక్రెయిన్పై పూర్తిస్థాయి దండయాత్రను వెంటనే ఆపే ఉద్దేశం తనకేం లేదని రష్యా అధ్యక్షుడు పుతిన్ తేల్చి చెప్పడంతో ట్రంప్ అగ్గిమీద గుగ్గిలమవుతున్నాడు. పుతిన్ ఎవరినైనా ఆశ్చర్యానికి గురిచేస్తాడని, బాగా మాట్లాడినట్టుగానే మాట్లాడి సాయంత్రానికి బాంబులతో పేల్చేస్తాడని ట్రంప్ అసంతృప్తి వ్యక్తం చేశాడు. పుతిన్ మంచివాడేనని, కానీ మాటలు మాత్రం అర్ధరహితంగా ఉంటాయని జూలై తొమ్మిదిన విలేకరులతో మాట్లాడుతూ ట్రంప్ అన్నాడు. కానీ తాజాగా పుతిన్ తీరును ట్రంప్ ప్రశ్నిస్తున్నాడు. రష్యా అధ్యక్షుడికి కర్రు కాల్చి వాత పెట్టాల్సిందే అన్నట్టుగా తాజాగా ట్రంప్ విచారం వ్యక్తం చేస్తున్నారు. తమ కోసం కాచుకూర్చున్న ఉక్రెయిన్ రక్షణ తన బాధ్యత అని కూడా ట్రంప్ చెప్పుకొచ్చాడు. ఉక్రెయిన్కు పెట్రియాట్ విమాన రక్షణ వ్యవస్థలను పంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. రష్యాపై కొత్త ఆంక్షల కత్తి వేలాడదీస్తానన్నాడు. యుద్ధం విషయంలో దౌత్యపరమైన క్లారిటీ కోసం ఉక్రెయిన్ ఎదురుచూస్తోంది. అమెరికా ప్రత్యేక రాయబారి ఉక్రెయిన్ పర్యటనలో ఉండగా వాషింగ్టన్లో నాటో సెక్రటరీ జనరల్ మార్క్ రొట్టెతో ట్రంప్ భేటీ అయ్యాడు. ఉక్రెయిన్పై మాస్కో దాడికి మూడేళ్లు పూర్తయింది. ఈ వేసవిలో దాడులు తీవ్రతరమయ్యాయి. పోరాటాన్ని ముగించడానికి ఇప్పటివరకు అమెరికా నేతృత్వంలోని చర్చలు ఎటువంటి ఫలితాలను ఇవ్వలేదు. ఈ నెల మొదట్లో రష్యాకు ఆయుధ సరఫరా నిలిపివేస్తామని వైట్ హౌస్ చేస్తున్న ప్రకటన నుంచి తాజాగా వైదొలిగింది. ఉక్రెయిన్కు చేసే ఏ సాయమైనా సరే నాటో దేశాలు తిరిగి అమెరికాకు చెల్లించేలా అగ్రిమెంట్ చేసుకుంటుంది. తాము పంపించే ఆయుధాలన్నింటికీ వంద శాతం డబ్బులు చెల్లించాల్సిందే అంటున్నాడు ట్రంప్. రెండు వేల ఇరవై రెండులో రష్యా దండయాత్ర ప్రారంభించినందుకు ట్రంప్ సమర్థించాడు కూడా. ఏప్రిల్లో రష్యాతో యుద్ధాన్ని ప్రారంభించినందుకు వ్లాడిమిర్ జెలెన్స్కీని నిందించాడు. నీకంటే ఇరవై రెట్లు పెద్ద వ్యక్తిపై నువ్వు యుద్ధం ప్రారంభించి నీకు క్షిపణులు ఎలా వస్తాయని ప్రశ్నించాడు. అయితే ఆ తర్వాత రోజుల్లో ట్రంప్ తన స్నేహితులతో ఒకరితో విసిగిపోయినట్లుగా కనిపిస్తుంది. మరోసారి ఉక్రెయిన్కు మద్దతిచ్చే ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు. రష్యాపై ఏవైనా ఆంక్షలు ప్రకటిస్తారా అని ప్రశ్నించగా రేపేం జరుగుతుందో చూద్దామన్నాడు.